హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు అయితే భారీగా అయితే వచ్చినాయి. ఇక రేటు మాత్రం బాగానే పోయింది ఈరోజు కూడా, మొన్నటికంటే కూడా. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు అంటే ఒకసారి చూసేద్దామండి. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి దాదాపు వెయ్యి టన్నుల దాకా కాయలు అయితే వచ్చాయన్నారు. రేటు విషయానికి వస్తే ఈరోజు ఏడు వేల రూపాయలతో నుంచే స్టార్టింగ్ అయితే అయింది. ఇక మధ్యస్థంగా వచ్చేసి పన్నెండు వేలు అనేది ఈరోజు మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం వచ్చేసి పద్నాలుగు నుంచి పదిహేడు వరకు ఎక్కువ శాతం కాయలు అయితే సేల్ అయితే అయినాయి ఈరోజు అనంతపురం మార్కెట్లో. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పద్దెనిమిది వేలు అనేది ఈరోజు అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది. ఈ సంవత్సరం అంతా కూడా కాయలు అయితే ఉరివే అయిపోవు అన్నట్టుగానే ఉంది. ఎందుకంటే అప్ అండ్ డౌన్ అవుతానే ఉన్నాయి. ఆరు వందలు, ఏడు వందలు, మళ్ళీ వెయ్యి, పన్నెండు వందలు, పద్నాలుగు వందలు అంటాయి. లాస్ట్ వీక్ అలాగే జరిగింది. ఈ వీక్ స్టార్టింగ్లోనే వెయ్యి దాకా వచ్చినాయి అన్నారు. ఇంకా ఎన్ని వస్తాయో ఏమో అర్థం కావట్లేదు. ఇలాగ జరిగితే భవిష్యత్తు చాలా కష్టంగా ఉంటుంది అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.